అందరికీ నమస్కారం. నేను కళ్యాణి సుంకర, జనసేన పార్టీ వీర మహిళను, అలాగే భారతీయ కాపు సేవా సమితికి రాష్ట్ర మహిళా కార్యదర్శిగా ఉన్నాను. నిన్న జనసేన పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ అన్నయ్య గారి పుట్టినరోజు సందర్భంగా నేను నా ఫ్యామిలీ సీతారాంపురంలో ఉన్న సమతా వృద్ధాశ్రమంలో అన్నగారి పుట్టినరోజు కేక్ కట్ చేయించి వృద్ధులకు పండ్లు పంచడం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో చిట్టెం ప్రసాద్ అన్నయ్య గారు, చనపతి రాంబాబు అన్నయ్య గారు, బొందులి శ్రీదేవి గారు, వాసుకి నాయుడు గారు, అనంతలక్ష్మి, అలాగే నక్క ప్రమీల గారు, ముత్యాల కళ్యాణ్, బ్రహ్మనాయుడు అన్న, ఇలాగ చాలామంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు చాలా thanks అండి. నేను ఎప్పటి నుంచో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాను, కానీ ఈ రోజున రియాజ్ అన్నయ్య గారి పుట్టినరోజు సందర్భంగా ఇలాగ వృద్ధాశ్రమంలో నా ఫ్యామిలీతో కలిసి ఇలాగా ప్రోగ్రాం అనేది నిర్వహించడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి చాలామంది వచ్చారు. వారందరికీ పేరు పేరున చాలా thanks చెప్పుకుంటున్నాను. నా ఒక్క ప్రోగ్రామే కాదు అండి, నాకంటే ఎక్కువగా ప్రోగ్రామ్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. బొందుల శ్రీదేవి గారు చలివేంద్రం స్టార్ట్ చేసి మజ్జిగను పంచడం జరిగింది. తరువాత వాసి గారు నా పక్కన ఉన్నారు కదా, ఆమె అన్నదాన కార్యక్రమం చేశారు. అలాగా చాలామంది ఇంకా బొమ్మరిల్లులో అన్నదానం చేయటము, పూజా కార్యక్రమం నిర్వహించడము, ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు రియాజ్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరిగింది. చాలా సంతోషం అని కూడా అనిపించింది. ఈ సందర్భంగా నేనేం చెప్తున్నాను అంటే, మీ ఇంట్లో ఎవరి పుట్టినరోజులైనా, పెళ్లి రోజులైనా, ఏ సందర్భమైనా సరే మీ ఇంట్లో హ్యాపీగా పుట్టినరోజు వేడుకలు జరుపుకోండి. తరువాత మనం ఎంతో ఖర్చు పెడుతుంటామండి. ఆ ఖర్చు పెట్టినలో కనీసం వన్ పర్సెంట్ అయినా సరే ఇలాగా పేదవాళ్ళకు కనుక పేదవాళ్ళకు కానీ, వృ వృద్ధులకు కానీ, ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోయినా, లేకపోతే ఏదైనా సరే, అంటే చదువుకొని ఆశ కలిగి ఉండి ఫీజులు కట్టలేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అటువంటి వాళ్ళకి ఈ సందర్భంగా పుట్టినరోజు కానీ పెళ్లి రోజుకు కానీ ఏదైనా సరే ఆ అకేషన్ సందర్భంగా వాళ్ళకి ఎంతో కొంత సాయం చేయటం వల్ల వాళ్ళ ఆశీర్వాదాలు మనకి మన ఫ్యామిలీకి తప్పకుండా ఉంటాయి అండి. మనం ఎవరినైతే ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటామో అప్పుడు మనం ఆపదలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకి సహాయం అనేది అందుతుందని నేనైతే నమ్ముతున్నాను. మనం మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది అంటారు కదా. సో అందుకని మనం మ్యాక్సిమం పాజిటివ్గా ఆలోచించి మంచి చేయడానికి ట్రై చేద్దాము. మార్నింగ్ లెవెన్ నుంచి ఈ నైటు లెవెన్ దాకా, లెవెన్ థర్టీ కూడా అయ్యింది. ఇంటికి వచ్చిన దాకా ప్రతి ప్రోగ్రాంలో నా బిడ్డ పాల్గొని అసలు ఎంత ఓర్పుగా ఎంత సహనంగా ఉన్నాడంటే ఎక్కడ కూడా తను ఏడవటం కానీ, అసహనం కానీ, ఒక నీరసం కానీ, ఒక డల్గా కానీ లేకుండా ఉన్నాడు అండి. నిజంగా నాకంటే నా బిడ్డ మంచిగా యాక్టివ్గా ఉన్నాడని చెప్పుకోవచ్చు. నైటు వాడు ఎన్ని గంటలకు పడుకున్నాడు తెలుసా? టూ ఓ క్లాక్ అయ్యింది. రెండు గంటల దాకా ఇంకా ఆడుతూనే ఉన్నాడు. నిన్న మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి రెండున్నర దాకా ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉన్నాయండి. ఆ ఒకటి రెండింటి టైంలో కూడా ఎంత ఎండగా ఉంటుంది, అందులో సమ్మర్ ఏప్రిల్లో అంటే మామూలు విషయం కాదు. ఆ టైంలో కూడా నా బిడ్డ నాకు ఎంత సపోర్ట్ చేశాడు అంటే మీరు ఇక్కడ పిక్స్ కూడా చూడొచ్చు. ఎవ్రీ ప్రోగ్రాంలో ఎవ్రీ ఫోటోలో ఎంత బాగా మంచిగా పార్టిసిపేట్ చేశాడో నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇక్కడ ఏంటంటే అన్నదాన కార్యక్రమాలు, తర్వాత మజ్జిగ చలివేంద్రం అని చెప్పాను కదా, ఆ ప్రోగ్రామ్ సంబంధించిన పిక్స్. మనం చేసే మంచి పని మన పిల్లలకి చిన్నప్పటి నుంచే తెలియచేయాలి, వివరించాలి, చూపించాలా. నా బిడ్డని మాత్రము జనసేన పార్టీలో చిన్న బిడ్డ, మూడు నెలల పసిబిడ్డ నుంచే జనసేన పార్టీ ప్రోగ్రామ్స్కి మీటింగ్ తీసుకురావటం జరిగింది. అది నాకు చాలా సంతోషము, నా బిడ్డ అదృష్టము.